నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. 14వ తారీఖు 1వ నెల జనవరి 2026వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. అలాగే రేపు 15వ తారీఖు అందరికీ మంచి పంటలు పండాలి. అలాగే చాలామంది రైతులకు మిర్చి ధరలు అయితే రావాలని కోరుకుందాం. అందరికీ ముందుగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే చాలామంది ఈ మకర సంక్రాంతి పురస్కరించుకొని మంచి కటింగ్స్ పెట్టుకొని మంచి ధరలకు అమ్ముకోవాలని, ఏసీల వైపు వెళ్లకుండా కళ్ళల్లోనే మంచి రేట్స్ వచ్చి అమ్ముకోవాలని అయితే కోరుకుందాం. ముందుగా అయితే ఈ వీడియో ఎక్కువ శాతం లైక్ చేయండి, subscribe చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి బుధవారం వచ్చేసి హుబ్లీ మార్కెట్కి 4500 బస్తాలు అయితే రావడం జరిగింది. వీటిల్లో ఏసీ కూడా 4000 బస్తాలు అయితే వచ్చినాయి. వాటి ధరలు అయితే కంపేర్ చేసుకుందాం. ఈరోజు మంచి ధరలు అయితే పలికినాయి. ఈరోజు వచ్చేసి వర్షానికి పండిండేది 65,000 అయితే డబ్బీ ధర పలికింది. అలాగే కడ్డీ ధర వచ్చేసి 52,000 నడిచింది. పొకలాట్ వచ్చేసి 54,000 అయితే నడిచింది. డబ్బీ వర్షానికి పండినది 50 నుంచి 60,000 అయితే కొత్తది, వర్షానికి పండినది లోకల్ కాయలు అయితే ఎక్కువగా రావడం జరిగింది. ఇది బగల్కోటు, అలాగే షంషి, ఈ బంకాపుర తదితర ప్రాంతాల నుంచి అంటే రైతులు తీసుకొచ్చారనమాట అక్కడ లోకల్. ఇక్కడికి వచ్చేపాటికి మంచి ధరలు అయితే పలికాయి అనమాట రైతులు. ఒక 4 బస్తాలు 5 బస్తాలు ఎకరానికి అయినట్లుగా చెప్తున్నారు రైతులు అయితే గిన. అలాగే వర్షానికి పండినట్టు కాకుండా నీళ్లు కట్టినట్టు అయితే గిన 32 నుంచి స్టార్ట్ అయినాయండి. 38, 40, 42 వరకు నడిచింది ఈరోజు హుబ్లీ మార్కెట్. అంటే కొంచెం గ్రాప్ అంటే కలర్ విషయంలో కొంచెం గ్రాఫ్ తగ్గినట్లు కనిపిస్తుంది. కలర్ బాగుంటే 45,000 వరకు వేస్తున్నారు అనమాట చాలామంది రైతులవి. కడ్డీ కూడా 42,000 టాప్ అయిందండి నీళ్లు కట్టినట్టువే. అలాగే 2043 కనుక చూసుకున్నట్లయితే కొత్తది బాగుండేది 24,000 నుంచి 28,000 అయితే నడిచిందండి. సర్పన్ 102 కూడా 32,000 వరకు నడిచింది మార్కెట్ ఈరోజు. 6263 కొత్తది 26,000 టాప్ అయిందండి, 26,000 మంచి ధర పలుకుతుంది. ఇప్పుడు కూడా రైతులు అమ్ముకునే సరుకులే ఇవి రేట్స్ కూడా. ఎందుకంటే ఇంతకుముందు మనం 2022, 2023కి సంబంధించిన విషయం చూసుకుందాం. ఇక్కడికి వచ్చేపాటికి అప్పుడు నల్లి ఎక్కువగా ఉండే, పంట తక్కువగా ఉండే, చాలామంది వేయలేకపోయినారు. అప్పుడు రేట్స్ భారీగా పెరిగిండే మధ్యలో నుంచి. ఇప్పుడు ఏమవుతుందంటే సరుకే వచ్చే కొద్దీ తగ్గొచ్చు అంటున్నారు. కాస్త రేట్స్ మంచి రేట్స్గా అడుగుతుంటే గిన అమ్ముకోండి, అమ్ముకోకుండా అట్లా ఏసీలలో పెట్టదండి. ఎందుకంటే ధర తక్కువ ఉన్నప్పుడు ఏసీలో పెట్టాలి, కానీ ధర ఎక్కువ ఉన్నప్పుడు మనం అమ్ముకునే ప్రయత్నం చేసుకోవాలన్నమాట. ఇక అంతకుమించి ఏం చెప్పను. ఎందుకంటే రైతులు చాలామంది ఒక్కొక్కరు ఒక్కో విధంగా కామెంట్ చేసినా నేను చెప్పే సమాధానం అయితే ముక్కుసూటిగానే ఉంటుందన్నమాట. అదనమాట. అలాగే చూసుకున్నట్లయితే 5531 ఈరోజు 16 నుంచి 17,000 మంచి క్వాలిటీలు. సూపర్ 10లు వచ్చేసి 14 నుంచి 17,000 వరకు నడిచినాయి. 341లు వచ్చేసి 14 నుంచి 16,000 వరకు నడిచినాయి అనమాట.
ఇంకొన్ని క్వాలిటీలు మేజర్గా దీంట్లో ఏసీ క్వాలిటీలు 11 నుంచి 14,000 వరకు అయితే 5531, 273 వచ్చేసి 12 నుంచి 13,000 కొత్తవి, పాత వచ్చేసి 10 నుంచి 11,000, 341లో వచ్చేసి పాతది 12, 13 అట్లా నడిచింది. 355 అయితే కొత్తది 12.5, పాతది అయితే 10,000 అట్లా నడిచింది అనమాట. అలాగే త్రిమూర్తి 411 ఈరోజు 9,000 అట్లా నడిచినాయి. చాలా సీడు కొంచెం తక్కువ వచ్చింది ఇది. కొన్ని క్వాలిటీలు బాగుంటే 11,000 వరకు వేస్తున్నారు. 1008 1లు 12,000 వేస్తున్నారు. 646 ఎక్కువగా రావడం జరిగింది, 10,000 అట్లా వేసినారు. ఇండో 5లో వచ్చినాయి. ఇండో 5లో వచ్చేసి కొత్తది 12.5 నుంచి 13,000 వరకు నడిచింది. నంబర్ 5లో వచ్చేసి 14 నుంచి 16,000 వరకు నడిచింది. మంచి మార్కెట్ అయిందనమాట. ఇక ఏసీ కాయలు చూసుకుందామండి. ఏసీ వచ్చేసి డబ్బీ కడ్డీ 24 నుంచి స్టార్ట్ అయిందండి, 28 వరకు చాలా మీడియాలు అనమాట. మంచి క్వాలిటీలు ఉంటే 32 నుంచి స్టార్ట్ అయిందండి, 38,000 వరకు నడిచింది మార్కెట్. ఇవి పాత రోజులు అయితే వచ్చినాయని చెప్పుకోవచ్చు. ఏసీ ధరలు కూడా ఏసీ అమ్ముకునే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే 2024, 2023, 2025 ఈ 3 సంవత్సరాల స్టాకులు కూడా మంచి ధర పలుకుతున్నాయి. ఎందుకంటే ఈసారి కూడా సాగు ఎక్కువగా కనిపిస్తుంది. చాలామంది అప్పుడే కౌలు చేసుకునే విధానంలో ఉన్న రైతులు. ఎందుకంటే ఏదన్నా ఇప్పుడు టమోటాకి రేట్ ఉందనుకోండి, టమోటా అట్లే నాటేయడం, మిర్చికి రేట్ ఉందనుకోండి, కాల వ్యవధి కూడా చూసుకోరనమాట. ఎప్పుడు పంట ఇప్పుడే వేసేద్దామన్నా చాలామంది ఆలోచనలో ఉన్నారు. విత్తనాలు కూడా ఫోన్ చేస్తున్నారు. అది బాగా గుర్తుంచుకోండి. ఇక మిర్చి పరిస్థితి ఇంకా ఏమవుతుంది అనేది కూడా ఆందోళనకరంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఈ ధరలు వచ్చినాయి కాబట్టి మళ్ళీ ఇంతకుముందు 2-3 ఏళ్ళ నుంచి నష్టాలు దెబ్బతిన్న రైతు ఈసారి పెట్టుకోకుండా రైతు కూడా మళ్ళీ వచ్చే సంవత్సరం పెట్టగలుగుతారు అనమాట. ఎందుకంటే చాలామంది ఇట్లా డైలమాలో ఉన్నారనమాట. ఇక మిగతా వచ్చేసి మనకి 2043 ఏసీది అయితే 20 నుంచి 24,000 నడిచింది. సర్పన్ 102 24,000 వరకు నడిచింది. కొన్ని క్వాలిటీలు మాత్రమే 25 నడిచినాయి ఏసీ అనమాట. మనకు తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే డబ్బీ కట్టి వర్షానికి పండినది 10 నుంచి 14,000, 18,000, 20,000 వరకు నడిచింది. నీళ్లు కట్టినట్టు అయితే 10 నుంచి 14,000 లోపున అయితే పోయినాయి అనమాట. మంచి క్వాలిటీలు. కొంచెం బిలో క్వాలిటీ ఉంటే 5 నుంచి 6,000. బిలో క్వాలిటీ అంటే ఏం లేదండి, పూరా వైట్ కాయలు. అలాగే సీడ్ ఫ్యాక్టరీకి అంత 553 అయితేనే, మార్మున్ అయితేనే, గుంటూరు అయితేనే, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి ఒక్క క్వాలిటీ కూడా తాలకాయి 4 నుంచి 6,000 లోపల పోయింది. సెకండ్స్ అంతా కూడా సీడు 6 నుంచి 8,000 లోపల అయితే పోయినాయి అనమాట. ఇక డబ్బీ కడ్డీ సెకండ్స్ కూడా మనం చూసుకున్నట్లయితే కొత్తవి 14 నుంచి 28,000 వరకు నడిచాయి. పాత అయితే 12 నుంచి 20,000 లోపు నడిచిన మీడియాలు, సెకండ్స్ మీడియాలు అంటే సెకండ్స్లో అంటే మూడో కటింగ్ కూడా తీసుకొచ్చింటారు కదా, ఆ క్వాలిటీలు అనమాట. ఇక మొత్తానికి చూసుకున్నట్లయితే ఈరోజు కూడా మంచి ధరలు అయితే పలికాయి. రేపైతే సెలవుగా ఉంటుంది బ్యాడీ మార్కెట్. మళ్ళీ మనకు యథాస్థాయికి వచ్చేసి శుక్రవారం అన్న నడచల్లా మర్నాడు, లేదనుకుంటే సోమవారము నడుస్తామని చెప్తున్నారు మార్కెట్ వాళ్ళు. శనివారం అయితే హుబ్లీ మార్కెట్ అయితే ఉంటుంది. ఎవరైనా పోవాలనుకుంటే గిన గురువారం నీళ్ళు వేసుకొని రేపు సాయంత్రం మర్నాడు తీసుకెళ్తే శనివారం మార్కెట్ అయితే మీకు నడిచిద్దండి. ఇదండి మార్కెట్ గురించి అప్డేట్ అనమాట. మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, subscribe చేయండి.